ఉద్యోగులకు pensions ssspensionersకి స్వాగతం సుస్వాగతం. పెండింగ్ డిఏలను విడుదల చేయాలి మండలిలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి. రాష్ట్రంలోని ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలను విడుదల చేయాలని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శాసన మండలి సమావేశంలో బుధవారం ప్రశ్నోత్తరాల సమయంలో ఈ అంశంపై ఆయన మాట్లాడారు. ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఒకటవ తేదీన జీతాలు వస్తాయా రావా అన్న ఆందోళన ఉండేదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పదిహేనవ తేదీ వరకు జీతాలు వచ్చే పరిస్థితి ఉండేదని గుర్తు చేశారు. మార్చి నుంచి ఒకటవ తేదీన జీతాలు ఇవ్వడం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కుబేర్లో ఉద్యోగులకు సంబంధించిన వివిధ రకాల బిల్లులకు సంబంధించి నలభై వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయని వివరించారు. పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే మంజూరు చేయాలని కోరారు. ఉద్యోగులకు జనవరి, డిసెంబర్లో ఏటా రెండుసార్లు డిఏలు రావాల్సి ఉంటుందని ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డి చెప్పారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు వచ్చాయని, ఒక డిఏ పెండింగ్లో ఉందని అన్నారు. రాష్ట్రంలోని ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే చెల్లించాలని కోరారు. డిఏలను ఎప్పటిలోగా చెల్లిస్తారో చెప్పాలని బీఆర్ఎస్ సభ్యులు వాణిదేవి ప్రశ్నించారు. పెన్షనర్లకు డిఆర్ని ఇవ్వాలని ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ రావు అడిగారు. వారికి నగదురహిత వైద్యం అందించాలని చెప్పేసి కూడా కోరారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో త్వరలోనే ఉద్యోగులకు డిఏలు చెల్లిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ధనిక రాష్ట్రం ఉన్నప్పుడే ఏడు నెలల నుంచి రెండేళ్ల వరకు డిఏలు పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. తాము అంత సమయం తీసుకోబోమని, త్వరలోనే డిఏలు చెల్లిస్తామని అన్నారు. డిఏలు ఇవ్వాలనే నిర్ణయంతో ప్రభుత్వం ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిందని వివరించారు. నాడు సకాలంలో జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండేదని, పదిహేనవ తేదీ వరకు జీతాలు ఇచ్చేది కాదని గుర్తు చేశారు. తాము అధికారంలోకి వచ్చాక ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని, ఉద్యోగులకు మార్చి నుంచి ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నామని చెప్పారు. అందుకోసం ఐదు వేల కోట్లు ఇవ్వాలని వివరించారు.
我的哎呀。
up.